ఇవాళ ఎమ్మార్పీఎస్ మాదిగ దండోరా వేదిక మీద మొట్టమొదటిసారిగా నేను మాట్లాడుతున్నా మీ ముందు. నేను ఈ పాటల ప్రపంచంలోకి వచ్చి ఒక 3 నుంచి 4 సంవత్సరాలు అవుతుంది అంతే. అయితే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, నేను ఓపెన్గా కుల్లం కుల్లం మాట్లాడుతున్నా. ఈ మాట్లాడడానికంటే ముందుగా వేదిక మీద కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి పేర్లు చాలా దూరంగా ఉన్నాయి. ముఖ్యంగా మన జాతి ఆత్మగౌరవ పతాక మన మందకృష్ణకు, డాక్టర్ ఏపూరి సోమన్నకు, మా మత్స్యదేవేంద్రన్నకు, మిగతా కూర్చున్నటువంటి పెద్దలకు, నా ముందు కూర్చున్న దండోరా అన్నలకు, అక్కలకు, అందరికీ మీకు ఒక విన్నవించి చెప్పేటువంటి విషయం ఏంటంటే, నేను పొద్దున్న నుంచి అన్నం కూడా తినలే. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, 30 ఏళ్ళుగా ఈ దండోరా పుస్తకంలో కళాకారులుగా మాకు ఒక పేజీ ఇక చింపి మాకు ఇచ్చిండు. దాన్ని చక్కగా రాసుకొని తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ గడ్డ నుంచి ప్రపంచ వేదికకు.